అందరికీ నమస్కారం. నా పేరు దినవహి సత్యవతి, నివాసం గుంటూరు. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా స్వీయ కవితా పఠనం చేస్తున్నాను. నా కవిత పేరు జాగ్రత్త వహించు. జీవకోటి మనుగడకే మూలాధారమైన జలం నీలి మేఘాల నుండి, మంచుకొండల నుండి, భూగర్భము నుండి ఉద్భవించి ప్రవహిస్తూ, ప్రవాహ మార్గాన ధరణిని సస్యశ్యామలం చేస్తూ, నేలపై జీవరాశుల దాహార్తిని చల్లార్చుతున్నది. భానుడి ప్రకోపానికి గురి అయి నెలవులలో క్షీణించి, బోరుబావులు తోడివేయ భూగర్భాన ఇంకి, భూమిపైన నెలవులు దురాక్రమణకు గురియవగా, ధరణిలో నిలువ నెలవు కరువై సాగరాల చేరి, భూతలాన క్రమేపీ ఉనికిని కోల్పోతున్నది జలం. చెరువులు పూడిక తీసి, ఇంకుడు గుంటలు నిర్మించి, నదులను అనుసంధానించి, నీటి నెలవులు సంరక్షించి, తనను వృధా కానీయక భద్రపరుచుకోమంటున్నది. రూకలకి దొరకని స్థితి తెచ్చుకోవద్దని ఘోషిస్తున్నది జలం. ఓ మానవుడా, నీటికై అంతర్యుద్ధాలు చెలరేగే దుస్థితి రానీయకు. భావితరాల మనుగడకై నీటిని భద్రపరుచుకో. సమయం మించిపోక మునుపే మేలుకో. జలఘోషను శ్రద్ధగా ఆలకించి జాగ్రత్త వహించు. ధన్యవాదాలు.